హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ రొటీన్ అనేది చూద్దాము. బిజీ బిజీ రొటీన్ అండి. నేను ఒక సింపుల్ జ్యూస్ ఒకటి, కర్రీ అండ్ రాగి జావ ఎలా చేశాననేది చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలండి. ఆ వాటర్ గోరువెచ్చగా అయ్యాక త్రీ స్పూన్ ఆఫ్ రాగి పిండి కలుపు వాటర్లో కలుపుకున్నది అందులో యాడ్ చేసుకొని అది మంచిగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. దాని తర్వాత మార్నింగే డ్రింక్ ఇది ఒక చిన్న అల్లం ముక్క, పుదీనా, కొత్తిమీర జ్యూస్ అనమాట. ఒక్కదానికోసమే చేస్తున్నాను, నా ఒక్కదానికోసమే. ఇలా పుదీనా కొత్తిమీరని జ్యూస్లో యాడ్ చేసుకున్న తర్వాత జ్యూస్ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని మనం ఇలా జ్యూస్ గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇలా జ్యూస్ అంతా గ్లాస్లో తీసుకున్నాక అందులో టేస్ట్కి సరిపడా పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోవాలండి. అంతే, సింపుల్. నేను వీక్లీ ఒక త్రీ టైమ్స్ ఈ జ్యూస్ని చేసుకుంటూ ఉంటాను. రెగ్యులర్గా ఒకటి తాగితే బోర్ అనిపిస్తుందని చేంజ్ చేస్తూ ఉంటాను. అందులో ఇది ఒక టైప్ అనమాట. ఇలా కొత్తిమీర పుదీనా జ్యూస్ తీసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు, చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. అంతే అండి, సింపుల్గా పుదీనా కొత్తిమీర జ్యూస్ అయితే రెడీ. దీన్ని తిని తాగేసిన తర్వాత కర్రీ అనేది స్టార్ట్ చేస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కూరకు సరిపడినంత ఆయిల్ హీట్ ఎక్కాక పోపు వేసుకోవాలి, తాలింపు గింజలు వేసుకొని. ఇప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అది కూడా పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా మగ్గిన తర్వాత, నేను చెప్పలేదు కదా, ఈరోజు మెంతికూర టమాటా కర్రీ చేస్తున్నాను. అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆకంతా గిల్లి కాడలు లేకుండా ఆకాకు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నటువంటి మెంతికూర ఆనియన్స్ చక్కగా కలిసి ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. మెంతికూర చక్కగా ఆయిల్లో వేగింది. ఇప్పుడు ఇందులో నేను ఒక మూడు టమాటాలని కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు ఎర్రగా పండినవి అయితే బాగుంటుంది కూరకి. ఇప్పుడు నేను ఒక త్రీ టమాటాస్ని కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే కూరకు సరిపడా ఉప్పు, కారం, పసుపును కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి.
కూర చేయడం అంటే చాలా సింపుల్ అండి. ఇది వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, తొందరగా క్విక్గా అయిపోతుంది అనమాట. మార్నింగ్ టైమ్స్లలో ఇప్పుడున్న హాఫ్ డేస్కి బిజీ బిజీగా పెద్ద పెద్ద కర్రీస్ చేసే బదులు ఇలా సింపుల్గా ఉండేవి చూస్ చేసుకోవాలి. ఏదైనా మంచి వంట చేయాలంటే ఈవినింగ్ చేసుకోవడం బెటర్ నాకు తెలిసి. ఇలా కర్రీకి సరిపడా ఉప్పు, కారం, పసుపు అంతా యాడ్ చేసుకుని మూత పెట్టుకొని మగ్గించుకుందాం. అంతే అండి, టమాటాలు మంచిగా మగ్గితే కూర రెడీ అయిపోయినట్టయితే చూసారు కదా, చాలా సింపుల్గా టమాటా మెంతికూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో అయితే టేస్ట్ అదిరిపోతుందండి. నాకు ఇది అన్నంతో చాలా ఇష్టము. చపాతీ రోటీల కన్నా అన్నంతో బాగుంటుంది కూర అయితే. ఇప్పుడు ముందుగా మనము రాగి జావ చేసుకున్నాం కదా, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటా అంటే, ఇప్పుడు చేసుకున్నట్టు రాగి జావలు చాలా రకాలుగా చేసుకోవచ్చు. పాలతో తాగొచ్చు, ఇలా పెరుగుతో మజ్జిగతో కూడా తాగొచ్చు అండి. ఇప్పుడు నేను పెరుగుతో వేసుకుని చేస్తున్నాను అనమాట. ఇలా కావాల్సినంత పెరుగు యాడ్ చేసుకొని అందులోనే ఇలా కూడా తాగేయచ్చు. కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుని ఇలా కూడా తాగొచ్చు. కానీ ఇందులో దీన్ని కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి ఇందులో క్యారెట్ని యాడ్ చేస్తాను. తురుము పెట్టుకున్న క్యారెట్ని, మెంతి కూరను కూడా కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కావాలనుకున్న వాళ్ళు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ ఎందుకో నాకు అంతగా నచ్చవు, అందుకే నేను క్యారెట్ కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. ఇలా డైరెక్ట్గా తాగే బదులు ఇలా కొన్ని కీర ముక్కలు కానీ, ఈ క్యారెట్ తురుము కానీ ఇలాంటివి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్గా ఉండే రాగి జావ కూడా రెడీ. పాలతో చేసేటప్పుడు అయితే ఇలా క్యారెట్ తురుము, కొంచెము కాజు నట్స్ ఇలాంటివి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అంతే అండి, ఈరోజు రొటీన్ అయితే ఇలా గడిచింది. Thank you for watching.